ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచియున్నాను. ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మంచి చెడులు ఎరుగుటలో ఆదాము అవ్వలు దేవుని వంటి వారైరి కాబట్టి సాతాను మరణ అధికారము పొందినాడు అని పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేసినట్లుగా మనము గమనించగలము. దేవుడు మానవులను ఎందుకు ఎలా సృజించినాడో అంతా సాతానుకు తెలుసు. మెప్పు పొంది దానిలో మహిమపరచబడవలనని సహజ కోరిక ఆదాము అవ్వలకు ఉన్నట్టు వాడెరుగును. దేవుడు మనలను సృజించిన విధానములోనే సాతాను ప్రజలతో పనిచేస్తాడు. కాని వాడు అబద్ధాలు చెబుతాడు. ప్రియులారా, ఆశీర్వాదాల ప్రాముఖ్యత పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా కనిపిస్తుంది. ఇక్కడ దేవుడు ఇశ్రాయేలీలను మరియు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్ములను ఆశీర్వాదాలు మరియు శాపాలు, జీవితం మరియు మరణము మధ్య మన విధేయత మరియు ఆయనతో ఉన్న సంబంధాల ఆధారముగా ఎంచుకోవాలని సెలవిస్తున్నాడు. పరిశుద్ధ లేఖన భాగము మనము గమనించినట్లయితే, చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచియున్నాను. నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను అనుసరించుమని నేడు నేను నీకు ఆజ్ఞాపించున్నాను. అట్లు చేసిన ఎడల నీవు స్వాధీనపరచుకొనుటకు ప్రవేశించు దేశములో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. అయితే నీ హృదయము తిరిగిపోయి నీవు విననొల్లక ఈడ్వబడిన వాడవై అన్యదేవతలకు నమస్కరించి పూజించిన ఎడల మీరు నిశ్చయముగా నశించి పోవుదురనియు స్వాధీనపరుచుకొనుటకు యొర్దానును దాటిపోవచ్చున్న దేశములో మీరు అనేక దినములు ఉండరనియు నేడు నేను నీకు తెలియజేయుచున్నాను. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను అన్న వచనముల ప్రకారము ప్రిలారా, దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్నాశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవాశీర్వాదముగా నుందువు, నిన్నాశీర్వదించు వారిని ఆశీర్వదించెనని ప్రభు అబ్రహాముకు వాగ్దానము చేసినట్లుగా మనము గమనించగలము. ప్రిలారా, బిల్ గేట్స్ ప్రపంచ ధనవంతుల పట్టికలో ప్రథమ స్థానములో ఉంటారని మనకు తెలుసు. ఆయనను ఇంటర్వ్యూ తీసుకొనుటకు విలేకరులు ఆయన యొద్దకు వచ్చారు. వారిలో ఒకరు, మీరు ప్రపంచ ధనవంతుల జాబితాలో ప్రథమ స్థానములో ఉన్నారు కదా, మరి మీ యొక్క విజయమునకు గల కారణము ఏమిటి అని అడిగారు. వెంటనే బిల్ గేట్స్ ఒక పేపర్ను అతని చేతికి ఇచ్చి, మీకు ఎంత డబ్బు కావాలో ఆ పేపర్లో వ్రాసి ఇవ్వండి, నేనిస్తాను అన్నారు. అందుకు ఆ విలేకరి, నాకు ఏమీ వద్దు అన్నాడు. అందుకు బిల్ గేట్స్, నువ్వెంత వ్రాసి ఉన్నా నీకిచ్చేవాడిని అని అన్నాడు. కానీ మీరు అడగలేదు, మీకు వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకున్నారు. నేనైతే మీ వల్ల నాకు వచ్చిన అవకాశాన్ని కోల్పోలేదు, చిన్న అవకాశమైనా నేను విడిచిపెట్టలేదు, అదే నా విజయమునకు గల కారణము అని ఆ విలేకరితో చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ లేఖన భాగములో ఏశావు దేవుడు తనకిచ్చిన అవకాశాన్ని కోల్పోయాడు. అందువలన ఆయన పొందుకోవలసిన జ్యేష్ఠపుత్ర భాగమును కోల్పోయాడు. జ్యేష్ఠపుత్ర భాగము అన్నది రెండంతల దీవెన. ఆయనకు ఉండిన ఆకలి వలన సాధారణమైన ఆహారము కొరకు ఆ భాగ్యాన్ని కోల్పోయాడు. అందువలన ఆయన ఆస్తిని కోల్పోయాడు. తరువాత ఆయన బిగ్గరగా ఏడ్చినను ఆయనకది దొరకలేదు. కాని తన సహోదరుడైన యాకోబు మాత్రము ఏమీ లేనివాడిగా ఒట్టి చేతికర్రతో తన మామ ఇంటికి వెళ్ళాడు. అక్కడ ఆయనకు దొరికిన అవకాశాలన్నింటినీ వాడుకొని సైన్యము వంటి రెండు ఆస్తులను సంపాదించాడు. ఈ దినము వరకు ఆయన సంతతి వారు భూమిపై దీవెనకరముగా ఉంటున్నారు.
వాళ్ళ కొరకు ప్రత్యేకమైన దేశమే ఏర్పడింది. వారి సంతానములోనే యేసు క్రీస్తు ప్రభుల వారు జన్మించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు వచ్చే ఎలాంటి అవకాశాన్ని విడిచిపెట్టవద్దు. ఇవ్వబడిన చిన్న అవకాశమైనా పెద్ద అవకాశమైనా విడిచిపెట్టకుండా సద్వినియోగము చేసుకున్న వారు దీవించబడతారు. కళాశాలలో, కుటుంబంలో మీకు దొరికిన ఎటువంటి అవకాశమైనా ఆలోచించి ఆలస్యము చేసి వదలకుండా అంగీకరించి ప్రార్థించి వాడుకొనండి. దొరికే అవకాశమును వాడుకొనినప్పుడు దేనిని మీరు చేయగలరో దానినే దేవుడు మీకు దయచేస్తాడు. మీ దగ్గర ఏ తలాంతునైనా కనుగొనుటకు ఇదే మంచి సమయం. ప్రియ సహోదరి సహోదరుడా, సోమరితనము, ధనాశ ఇవన్నీ మీ యొక్క కఠిన ప్రయాసను వృధాపరుస్తాయి. ప్రాముఖ్యముగా మీకు కలిగిన తలాంతు దేవుని నామ మహిమార్థము కొరకు వాడబడుటకు జాగ్రత్త పడండి. యేసు క్రీస్తు ప్రభు కొరకు దేనినైనా విడిచి పెట్టవచ్చు, కానీ దేని కొరకు యేసు క్రీస్తు ప్రభువును విడిచిపెట్టకూడదని ఈ రాత్రి వాక్యము వినిచిన్న మిమ్మలందరినీ ప్రార్థన పూర్వకముగా కోరుకొనుచున్నాను. ప్రియులారా, దేవుడు మనకు అనుగ్రహించిన ప్రతి చిన్న అవకాశాన్ని సద్వినియోగము చేసుకొని ఆయనను మహిమపరిచేటటువంటి గొప్ప భాగ్యము పొందుకునే కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ బలమైన వాక్యముతో మమ్మల్ని బలపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, వినిన వాక్యాన్ని బట్టి మా జీవితాలను సరిచేసుకొని మాకొచ్చే ప్రతి అవకాశమును మంచి కొరకు వాడుకొనుటకు మాకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మేము వాక్యమును చదవడం మాత్రమే కాదు, ధ్యానించి పాటించే బుద్ధి జ్ఞానము మా హృదయంలో పుట్టించండి నాయన.
అయ్యా, నామమాత్రపు క్రైస్తవులముగా మేముండక మీ నామాన్ని నమ్ముకుని ప్రకటించే క్రైస్తవ జీవితం మాకు అనుగ్రహించండి. అయ్యా, మీ వాక్యముతో మా ప్రవర్తన సరిచేసుకొని మేమేమాత్రము తప్పిపోకుండా మీ సన్మార్గములో నడిచేలా మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలందరికీ సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారిని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన జ్ఞానమును, శక్తిని, బలమును, మంచి ఆరోగ్యమును అనుగ్రహించి వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం.
దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, ఎక్కడెక్కడైతే యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయో ఆ ప్రాంతంలో మీరుండి శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారితో మాట్లాడి వారి మధ్య శాంతి సమాధానాలను కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామమున తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవు అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ విస్తారమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.